రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలను దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి మమ్మల్ని సజీవుగా ఉంచి నాయన నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. ఈ రోజంతా నీకు క్షేమాన్ని మాకు అనుగ్రహించిన దేవుడు నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి సంరక్షకుడుగా నాయన సహాయకుడుగా ఉండి నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన రాజా నీకు వందనాలయ. సింహాసనసేనుడవు నాయన, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవానికి వందనాలు. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను వారందరినీ జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యాలను, శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించమని కోరుచున్న వారి తలంపులు ఏమై ఉన్నను వెరిగిన దేవుడు, వారి ఆలోచన యావత్తు సఫలపరచగలను తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా మొర అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పుచున్న దేవానికి వందనాలు. అలాంటి శాశ్వతమైన ప్రేమను మాకు దయచేయనట్టుగా ప్రేమించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని చెప్పుచున్న దేవానికి వందనాలు. ఈ లోకంలో మనుషులు కానీ రాజులు కానీ ఎవరైనా నువ్వు ప్రభా మమ్మల్ని నాయనా మా తండ్రి మోసం చేసినప్పటికీ నా తండ్రి అయిన దేవా నువ్వు మా పక్షాన మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నాయన, నీ కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పుచున్న దేవానికి వందనాలయా నా తండ్రి. నిన్ను ప్రేమించే వారిగా ఆస్తికర్తలుగా మమ్మల్ని చేయండి ప్రభా. నా తండ్రి నిన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తగా నియమిస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా, వారి నిధులను ప్రభా నింపుతానని వాగ్దానం చేస్తున్నాము నాయనా, నీకు వందనాలు. నీ ధనాగారంలో ఉన్న నిధుల చేత ప్రతి బిడ్డలు తృప్తిపట్టుటకు సహాయం దయచేయండి నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నాయనా నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేస్తానని చెప్పుచున్న దేవా నా తండ్రి, సైన్యములకు అధిపతి యగు దేవా, మా పక్షాన యుద్ధము చేయువాడు నీవై ఉన్నావు నాయన. మా శత్రువులు నాయన మా మీద అనేక ఆలోచనలు ప్రభా, అనేక దాడులు చేయాలని చూస్తున్నప్పుడు ప్రభా మా పక్షాన వాటిని ఎందు పోరాడగలని దేవుడు నీవే ఉన్నావు. అపవాది కూడా ఎన్నో మార్లు మా మీద నాయన మమ్మల్ని బలహీన చేయడానికి దాడి చేస్తున్నప్పుడు వాటి పక్షాన యుద్ధము చేయవాడు నీవుగా నిలబడుచున్నావయ్యా. ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి. ఏ బిడ్డ నా తండ్రి ఏ సమస్యలు ఉన్నారో వారి పక్షాన ఉండి మీరు యుద్ధము చేసి చేయువారిగా మీరు వారిని నాయన బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉండును అని చెప్పిన దేవానికి వందనాలు. మీరు మాతో నివసిస్తున్నారయ్యా, మా శ్వాసలోనే మీరు ఉన్నారు కదా ప్రభా. నా తండ్రి మా నాసికా రంధ్రముల ద్వారా నాయన శ్వాసను నింపిన దేవుడవు నాయన. నాయన నీతో నేను నివసించున్నాను నా ప్రభా, మీలో ముందు నేను చెప్పుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏక మనసు ఏకాత్మ కలిగి మేము నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నేల నుండి దరిద్రులను లేవనెత్తదనన్నావు, పెంట కుప్పల మీద నుండి నాయన బేదలను ప్రభా కటాక్షించువాడవు నీవై ఉన్నావు ప్రభా, బేదలను లేపేవాడవు నీవై ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి దరిద్రులుగా ఉన్న మమ్ములను ప్రభా, వెంట కుప్పలో ఉన్న మమ్ములను, బీదలనుగా మమ్ములను ప్రభా లేపి మా పక్షాన నా తండ్రి మీరు తోడుగా తండ్రిగా నిలబడి నాయన మా పక్షాన కార్యాలు చేస్తున్న దేవ, మా పక్షాన యుద్ధము చేయగల తండ్రి నీకు వందనాలు నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. హనోకు, ఏలియాను ప్రభు మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవానికి వందనాలు. వారి శరీరంతో సహా నా తండ్రి వారిని సన్నిధికి వచ్చేయ, మరణం అంటూ వారి వెరగరు నాయన. హనోకు ప్రభా, ఏలియా ఇద్దరు కూడా నా తండ్రి మరణం ఎరగకుండా ప్రభా తన శరీరాలతో కూడా నీ పరలోక రాజ్యానికి వచ్చి ఉన్నారు నా తండ్రి. ఎంత ధన్యత ప్రభా. ఏలియా వంటి స్వభావం, హానోకు వంటి మనసును మాకు సిద్ధపరచండి నాయన. నా తండ్రి పోరాడే బిడ్డలుగా నా తండ్రి నీతో నాయన సహవాసం చేసే బిడ్డలుగా నాయన అన్ని విషయాలు నీ ఆజ్ఞను అతిక్రమించకుండా నీ ఆజ్ఞలను అనుసరించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు లేని వారికి ప్రభా, అనామకులైన వారిని నాయన నా తండ్రి నువ్వు తోడుగా ఉండండి ప్రభా. మరి ఎస్తేరు అయితే తల్లిదండ్రులు లేరు కానీ ప్రభా అనామకురాలైన ఎస్తేరు పట్ల మహారాణిగా చేసావయ్యా, తనను దీవించావయ్యా. తన ప్రజల పక్షాన నిలబడి ఎస్తేరుగా నాయన తండ్రి నువ్వు నిలబెట్టావు నా తండ్రి నాయన. తల్లిదండ్రులు లేని వారికి, అనామకులైన వారందరికీ ప్రభా ఎస్తేరు వంటి ఆశీర్వాదాన్ని నింపండి. దిక్కులేని వారికి ఆశ్రయుడు నీవై ఉన్నావు ప్రభా. నన్ను దిక్కులేని వారికి, ఆదరణ లేని వారికి నా తండ్రి నాయన వారిని మహారాణులుగా రాజులుగా నువ్వు చేస్తానని వాగ్దానం వారి పట్ల నెరవేర్చండి. ఎంతోమంది బిడ్డల కుటుంబాలు తల్లిదండ్రులను కోల్పోయి ప్రభా, లేదా తల్లిను తండ్రిను కోల్పోయి నాయన ఏమి తోచని పరిస్థితుల్లో దిక్కులేక అనాథలుగా ఉన్న బిడ్డలకు నాయన ఎస్తేరు వంటి ఆశీర్వాదం దయచేయండి. ఎస్తేరు వంటి నా తండ్రి దీవెన ఆశీర్వాదంతో నింపబడే ఆధిక్యతను మీరు అనుగ్రహించండి ప్రభా. అన్యురాలైన ప్రభా విధవరాలు పక్షాన నా తండ్రి నువ్వు నాయన ఆశీర్వదించావయ్యా. నా తండ్రి రూతు నాయన నా తండ్రి నాయన తన భర్త చనిపోయినప్పుడు ప్రభా నాయన తన దేశాన్ని విడిచి నాయన అత్త వెళ్ళిపోతున్నప్పుడు ప్రభా తన సొంత ఇంటి వారి కోసం తన సొంత ఇంటికి వెళ్ళలేదు కానీ తన అత్త ఇంటితో పాటు తన అత్తతో కలిసి స్వదాన్ని తన సొంత దేశానికి వెళ్ళి ప్రభా రూతు నాయన విధవరాలైనప్పటికీ ప్రభా తను తగ్గించుకుంది నాయన. నీ పక్షాన ప్రభ నిలబడిందయ్యా, అత్తకు సహకారిగా ఉంది నా తండ్రి నాయన.
రూతు నా తండ్రి ఎన్నో నా తండ్రి నాయన విధేయత కలిగి నీ సన్నిధిలో ఓర్చుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ప్రతి స్త్రీకి నాయన ఓర్పు సహనమును దయచేయండి నాయన. అనేక మంది నాయన నా తండ్రి నాయన విధవరాళ్ళు నాయన మాకెవరు తోడు, మాకు ఆదరణ లేక నా తండ్రి అని బాధపడుచు నాయన నా తండ్రి నాయన మా పరిస్థితి ఏంటని బాధపడుచున్న వారికి నా తండ్రి బైబిల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా నా తండ్రి నువ్వు వారితో మాట్లాడి నాయన వారికి ఆదరణ కలిగించి నెమ్మది కలిగించే వాక్కులను ఇచ్చి ఉన్నావయ్యా. రూతు వంటి అనుభవాలు వారికి నేర్పించండి నాయన. శ్రమలు సహించి జయించిన వారికి నాయన ఆశీర్వాదాన్ని ఇస్తానన్నావు ప్రభా. వారి ద్వారా నా తండ్రి ఏ నాయన రూతు ద్వారా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడవు అంత గొప్ప ధన్యతను రూతుకిచ్చిన దేవుడు నాయన. ప్రభా తను తను తగ్గించుకున్న వారు హెచ్చించబడతారన్నావు ప్రభా. నా తండ్రి రూతు నాయన తను తను తగ్గించుకుని బట్టి నాయన బోయాజుకు భార్య అయ్యింది ప్రభా. నాయన తన అత్తకు వీరన లోబడింది ప్రభా. తన అత్త నమ్మిన దేవుడే నాకు దేవుడని ప్రభా రూతు ఎంతగానో నా తండ్రి నమ్మి విశ్వసించి ప్రభా నాయన నీ సన్నిధిలో మొరపెట్టింది ప్రభా. నాయన రూతుకి నాయన రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చావయ్యా నా తండ్రి. నీ యొక్క నాయన నీ యొక్క జన్మలో నాయన ఒక వంశావళిలో ఆ బిడ్డను నువ్వు చేర్చవచ్చిన కొందనాలు నాయన. 9 సంవత్సరాలు వృద్ధాప్యంలో కలిగిన సారాయికి గర్భఫలం ఇచ్చావు, నీకు వందనాలు. అలా ఎవరైతే బిడ్డలు గర్భఫలం లేరో నిస్సహాయ స్థితిలో ఉన్నారో నా దేవుడు నాయన వయసుతో సంబంధం లేదు కానీ కార్యము చేయగల నేర్పరని ప్రతి బిడ్డను విశ్వసించే కృపను అనుగ్రహించండి, విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాం. సారాయి నా తండ్రి నాయన అబ్రహాము వంటి విశ్వాసాలను ప్రభా ప్రతి బిడ్డల్లోనే సిద్ధపరచని సన్నిధిలో ప్రభ మొరపెట్టే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఏ బిడ్డలు గర్భఫలం లేక బాధపడుచు నిస్సహాయ స్థితిలో ఉన్నారట్టి బిడ్డలకు నా తండ్రి ఆధిక్యతను మీరు కలిగి చేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారేమో, వైద్యుల దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకుంటున్నారేమో, మెడిసిన్ వాడుచున్నారేమో ప్రభా. వారి అవసరతలు అక్కలన్నీ తీర్చండి ప్రభా. వారి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము కదా నాయన. అట్టి బహుమానాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ప్రభా మనుషులు పోలిక పుట్టి ప్రభా నా తండ్రి నీవు నాయన నీ యొక్క స్వరూపాన్ని వదిలి ప్రభా నాయన మానవ స్వరూపునిగా ధరించుకుని ప్రభా రిక్తునిగా చేసుకుని నువ్వు మాకు ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభా నాయన. నా తండ్రి మహిమగలిగిన తండ్రి నాయన నీ సింహాసనాన్ని వదిలి ప్రభా మా కొరకు ఈ లోకానికి నిన్ను నువ్వు తగ్గించుకుని వచ్చి నాయన మా పాప విమోచన కొరకు నువ్వు సిలువలో రక్తము కార్చి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవానికి వందనాలు. ఇమ్మానుయేలు నిరంతరం మీకు తోడైయుండునన్న వాగ్దానాలు ప్రభా ప్రతి బిడ్డలపై ఉంచండి. ఇమ్మానుయేలు దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మాతో కూడా ఉంటాడని ప్రతి బిడ్డలు నమ్ముటకు సహాయం దయచే సహాయకుడు అయిన దేవ మా పక్షాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కేజీ అనే బిడ్డకు గర్భఫలం లేక బాధపడుచుంది. ఆ కడుపులో ఉన్న నీటి బిందువుల ద్వారా ఎంత ఇబ్బంది పడుతుంది. ఆ బిడ్డను భద్రపరచండి, గర్భఫలం ఇవ్వండి నాయన.
సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. సుజన్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ కూడా గర్భఫలం లేక ఎంతో ఇబ్బంది పడుచుంది ప్రభా. నీ యొక్క నా తండ్రి సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడుచున్నారు కానీ ప్రభా నా శరీరానుసారమైన బిడ్డలను వారికి సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. పావని ప్రభా నా తండ్రి నాయన, శిరీష ప్రభా నా తండ్రి, అదే రీతిగా నా తండ్రి నాయన ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు. ధనలక్ష్మి గారు ప్రభా, మల్లేశ్వరి రెండవ ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తుంది. ఇలాగ అనేక మంది యవనస్తులు ప్రభా నాయన, పెద్ద వయసు వారు నాయన గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న వారు శారాయి వలె హన్నా వలె నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను వారికి అనుగ్రహించండి. వారికి తోడుగా నేను ఉంటానన్నావు ప్రభా. వారి పక్షాన్ని మీరు తోడే ఉండి నడిపించి సహాయముగా దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రము నాయన. సహాయం తండ్రి. లోక పాపను మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్లైన దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. నా తండ్రి ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మన్నావు ప్రభా. నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలయ్యా. మాకు విశ్రాంతి కలుగ చేయగల దేవుడు నీవై ఉన్నావు ప్రభా. ఎంత గొప్ప విషయము నా తండ్రి. ఏ దేవుడు చెప్తాడయ్యా నా తండ్రి, ఎవరు చెప్తారయ్యా ఈ లోకంలో మాకు ప్రభా. ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా నా యొద్దకు రమ్మన్నావు ప్రభా. మా భారాన్ని నీ మీద మోపమన్నావు, మీరు విశ్రాంతి తీసుకోమన్నావు ప్రభా. నా తండ్రి ఎంత మంచి మాట పద ప్రభా. నాయన ఈ లోకంలో అలా భరోసా ఇచ్చి మాట చెప్పేవారు ఎవరున్నారు ప్రభా. మమ్మలను నాయన ప్రేమించి బలపరిచి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు. కానా విందులో నీటి ద్రాక్షారసంగా మార్చిన దేవానికి వందనాలు. అనేక మంది బిడ్డలు వివాహాల కొరకు ఏర్పాటు చేస్తుండగా నా తండ్రి వివాహ అన్ని విషయంలో ఘనమైనదన్నో ఏ యొక్క వివాహంలో కూడా ఏ కొదువ లేకుండానట్లు అలాంటి కనాను విందులో జరిగిన ద్రాక్షారసము నా తండ్రి నీటిని ద్రాక్షారసంగా మార్చావు నా తండ్రి, అద్భుతం చేసావయ్యా. ఏ బిడ్డలకు ప్రభా నాయన లోటు లేకుండానట్లు ఎవరైతే బిడ్డలు వివాహాలకు సిద్ధపడుచున్నారో ఆ వివాహాలు ఘనంగా జరుగుటకు మంచి వాతావరణాన్ని సిద్ధపరిచే కుటుంబ జీవితాలు కట్టబట్టకు ఇరు వర్గాల వారికి సఖ్యతనివ్వండి, రాకపోకలు భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మొదటిగా నువ్వు చేసిన అద్భుతం కదా ప్రభా. మునుపటి ద్రాక్షరసం కన్నా ఈ ద్రాక్షరసము నాయన అతి రుచి ఎక్కువగా ఉందని మాట్లాడి ఉన్నారు నా తండ్రి. నీ యొక్క నా తండ్రి కార్యములు సమయోచితంగా జరిగిస్తానని మాట ఇచ్చిన దేవానికి వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకుని 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించి 5,000 మందికి పెట్టావయ్యా. నువ్వెంత గొప్ప మనుషుడు నాయన. నా తండ్రి ఎవరి దగ్గర ఏ ఆహారం లేనప్పటికీ నీ ప్రసంగం విన్నప్పుడు ప్రభా 5 రొట్టెలు 2 చేపలని 5,000 మందికి పంచుటకు సహాయం దయచేసావు నా తండ్రి. నువ్వు చేయక అద్భుతాలు గొప్పవి, ఆశ్చర్యకార్యాలు గొప్పవి నాయన. దెయ్యములను వెళ్ళగొట్టిన దేవుడు, కుంటివారిని నడిపించే వారికి సహాయం దయచేసావు, మూగవారు మాట్లాడేట్లు చేసావయ్యా. నీకు వందనాలు. కుష్ఠవ్యాధులు నాయన ముట్టి స్వస్థపరిచావు, శతాధిపతి అయిన రోగును స్వస్థపరిచావయ్యా, నీకు వందనాలు నాయన. మేము కూడా నాయన పరిశుద్ధతను కాపాడుకునే వారిగా, నీ యందు స్వస్థతలు పొందేవారిగా సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. మేము నాయన ధైర్యంతో నిలబడే కృపను అనుగ్రహించండి. మా పూర్వీకులు నమ్మిన విశ్వాసంలోనే మేము విశ్వాసం చెందే ప్రభా నమ్మకం కలిగి మేము జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పాదాల దగ్గర ప్రభా, నీ బలిపీఠం దగ్గర నాయన మేము మొరపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈ యాత్రా జీవితంలో ప్రభా, యాత్రికులం ప్రభా, పరదేశులం ప్రభా, ఈ దేశం వారు కాదని వాక్యలేఖనాల ద్వారా మాట్లాడుతున్నారు. మీరు పరదేశులు, పరసంబంధమైన వారు, కానీ ఈ లోకంలో ప్రభా నాయన యాత్ర చేస్తున్న వారే నా తండ్రి. ఎప్పుడు మీ కాలం ముగిసిపోతుంది, అక్కడ తిరిగి రావాలని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో మేము భక్తి కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. పాను తేనెను ప్రవహించి పరమకానానికి మాకు యొక్క నా తండ్రి మార్గాలు నడిపించండి. అటు రీతిగా జీవించాలంటే ధైర్యం కలిగి జీవించమన్నావు, విశ్వాసం కలిగి జీవించమన్నావు. మా పూర్వీకులు నమ్మిన నా తండ్రి దేవుడి యొక్క విశ్వాసాన్ని మాలో కూడా బలపరచమని కోరుచున్నాము నాయన. మేము కుంగిపోయిన స్థితిలో నాయన అధైర్యపరచు పిరికితనమైన పిరికి ఆలోచనలు చేస్తున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా. వారి ఆలోచనలు సఫలపరచండి, వారి ఆలోచనలు మార్చినైనా వారి తలంపులు మార్చి వారు ఏమి చేయాలనుకున్నారో ఆ ఆలోచనలు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయము. మొరలు ఆలకించగలని దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాయన అనేక మంది బిడ్డలు నీ పాదాల దగ్గర చేరి ఉండి వారికి ఉన్న అవసరతలు అక్కర్లు నీ పాదాల దగ్గర మొరపెట్టి ఉన్నారు. వారి అవసరతలు అక్కర్లన్నీ యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డ ఈవులను సిద్ధపరచండి. వారికి ఉన్న శరీర సంబంధమైన బలహీనతలు నాయన ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాం. కుటుంబ వ్యవస్థలో ప్రతి బిడ్డలు ప్రభా ఏక మనసు ఏకాత్మ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకోగల కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. నీ సన్నిధిలో ఇరుకు మార్గాన్ని వెళ్ళినప్పుడు విశాల మార్గాన్ని ఇస్తానని చెప్పిన దేవుడు ప్రభా, ఉద్యోగాలు లేని వారికి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో యవన హెచ్చరికకు లోను కాకుండానట్లు ప్రభా వారిని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయటకు సహాయం తెచ్చే వాక్యం వారి హృదయాల్లో ఉంచమని కోరుచున్న. యవన కాలంలో ప్రభు వారి ఉండి ఉండగా వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. నిన్ను స్తుతించి ఆరాధించి కృపను అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. ఫోన్స్ ద్వారా నా తండ్రి మత్తు పానీలకు బ్యాన్స్లు అయిపోయి సెల్ ఫోన్లు గేమ్స్లు ఆడుతూ నానా దృశ్యకరమైన చూడకూడని దృశ్యాలు చూస్తూ వీడియోస్లో ప్రభు నా తండ్రి పాడైపోతున్నారు. బెట్టింగ్స్ వారి స్థాయికి మించిన బెట్టింగ్లు కట్టి వారి పరిస్థితులను మార్చుకుంటున్నారు. ఆ పరిస్థితులను సహాయం దయచేయగలిగిన దేవుడు నీవే ఉండగా సహాయం దయచే ప్రతి బిడ్డల చుట్టూ నీ ఉంచి నడిపించమని కోరుచున్న సహాయకుడవు సంరక్షకుడవైన దేవా, ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచి నడిపించండి. తల్లిదండ్రులు ఎంతోమంది బిడ్డలు నాయన బిడ్డల్ని సరైన మార్గంలో పెంచుకోలేని స్థితిలో నాయన ఎంతోమంది దుఃఖిస్తున్నారయ్యా. చెప్పిన మాట వెనక నా తండ్రి కుటుంబాల్లో ఎన్నో కుటుంబాల్లో నాయన మనశ్శాంతి లేక శోధనతో నా తండ్రి దుఃఖంతో నా తండ్రి మునిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకో, కుటుంబాలు సహితంగా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించే బిడ్డను మాకు అనుగ్రహించండి, ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. నాయనా నా తండ్రి మా కుటుంబంలో ఎవరైతే రక్షించబడలేమో మా భర్త సంబంధికుల్లో ప్రభా, నా తండ్రి మా యొక్క బంధువుల్లో ప్రభా, నాయన మా సంఘాల్లో ప్రభా, మా గ్రామాల్లో ప్రభా, నాయన ప్రపంచవ్యాప్తంగా ఏ బిడ్డలు తన రక్షణ తెలుసుకోలేని స్థితిలో ఉన్నారో ప్రతి బిడ్డను యేసునామం చేతముట్టి సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. నీ దైవజనుల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడైతే నీ దైవజనులు నాయన అనేక మంది ప్రభా ప్రార్థన విజ్ఞాపనని సన్నిధులు ప్రతిరోజు చేస్తున్నారు. అనేక మంది బిడ్డలకు నీ యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉండగా నా తండ్రి నా నీ వాక్యమనే నా తండ్రి రెండంచెల ఖడ్గమును ప్రభా ధరించి ప్రతి ఒక్క బిడ్డలు వాక్యానుసారమైన భక్తితో మేము నడుచుకునే కృపను అనుగ్రహించండి. నీ ఆజ్ఞాతిక్రమం తప్పు పాపం అంటున్నావు, ఆజ్ఞ తప్పకుండానట్లు ప్రభా మా హృదయాలను సరిచేసుకొని ప్రభా ఆయన మా మురికపట్టిన వస్త్రాన్ని నాయన నీ వాక్యంతో శుభ్రపరచుకొని ప్రభా సిద్ధపాటు కలిగిన నా తండ్రి కన్యకల వలె సిద్ధపాటుగా మా జీవితాన్ని వెలిగించుకొని ముందుకు నడిచే బిడ్డలుగా సిద్ధపరిచిన నాడు ప్రభా సిద్ధపాటు కలిగిన కన్యకలైతే నీతో పాటు వచ్చేశారు. సిద్ధపాటు లేని కన్యకలు నాయన తన దివిటీలలో ప్రభా నా తండ్రి నూనె కోసం ప్రభా వెళ్ళి మరలా తిరిగి వచ్చినప్పుడు నా తండ్రి మీరెవరో నాకు తెలియదని మాట్లాడుచున్నావయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో సిద్ధపాటు నేర్పించండి నాయన. నా తండ్రి మీరు దీపమును వెలిగించి నాయన కొంచెము కింద పెట్టద్దు, కానీ ఎత్తైన దీపస్తంభం మీద నలుగురికి వెలుగునిచ్చే దివిటీల వలె నాయన మా జీవితాలను నువ్వు నాయన వెలిగించమని కోరుచున్న. రగులుచున్న అగ్ని ఎలా అయితే నాయన ఒక చోట నుంచి ఇంకో చోట నాయన మంట రగల్చగలదు, అలా నా తండ్రి మేము అనేక మందికి సువార్త ప్రకటించే వారిగా దివిటీల వారిగా మా వెలుగును ఎదుటివారికి నాయన వెలిగించే వారిగా ఉంటకు సహాయం దయచే. మీరు వెలుగు సంబంధులు, మీరు చీకటి సంబంధులు కాదు, మీరు వెలుగు సంబంధులను మాట్లాడుచున్నామయ్యా. అవునయ్యా, వెలుగులోకి తీసుకొచ్చిన తండ్రి నీకు వందనాలు. అట్టి భాగ్యాన్ని మాకు ఇచ్చారు. అనేక మంది బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. యవనస్తుల కొరకు నాయన, బిడ్డలు, చిన్న బిడ్డల కొరకు, నడివేసి వారి కొరకు, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు, జాబ్స్ లేని వారి కొరకు, వివాహాలు జరిగే వారి కోసం, వివాహాలు నాయన ఎవరైతే నాయన లోటు ఉందో, ఏ బిడ్డల వివాహం కోసం ఎదురు చూస్తున్నారు వారి కోసం, ఆర్థిక సమస్యల కోసము నాయన, మా ప్రపంచవ్యాప్తంగా నాయన మా దేశాల మధ్య సఖ్యత కోసం, ఇతర దేశాల యెరూషలేము క్షేమం కోసం నాయన, ఆర్మీ వారి కోసం నాయన, రైతుల కోసం, వ్యాపారం చేసే వారి కోసం, చిన్న చిన్న గృహ నిర్మాణాలు చేసుకునే వారి కోసం, చిన్న వ్యాపారం నుంచి పారిశ్రామిక వ్యాపారం వరకు నాయన, లోన్స్ కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు నాయన, రకరకాల ప్రార్థన ప్రతిరోజు విజ్ఞాపన పాద సన్నిధిలో అనేక మంది కొరకు చేస్తున్నాము నా తండ్రి. ఆ ప్రార్థనలన్నీ నీ పాదాలు దరి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థన నా తండ్రి నడిపింపును ఎలా పొందుకోవాలో మాకు నేర్పించండి.
చిన్న వయసు నుంచి నీ బిడ్డలుగా నన్ను నిలబెట్టుకున్నారయ్యా. చిన్న వయసులోనే నువ్వు మాతో మాట్లాడిన దేవుడు నాయన. నాయన అనేక అంశాల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నాను నీ సువార్తను నా తండ్రి. నాయన త్రివేణి అనే బిడ్డకు నాయన మేము బోధించుండగా ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. తన విశ్వాసాన్ని బలపరచండి ప్రభా, నెమ్మదినివ్వండి. శరీరంలో బలహీనతతో నా తండ్రి శతాన శక్తులతో శోధించబడుతుంది, ఆ బిడ్డను విడుదల దయచేయండి ప్రభా. నాయన సువార్త నాయన వింటుంది ప్రభా, విశ్వాసాన్ని బలపరచండి నాయన. ఆ బైబిల్ ఒకటి నాయన బిడ్డ కొరకు సిద్ధపరిచి ఇస్తుండగా ప్రభా జ్ఞాపకం చేసుకో. బైబిల్ లేఖన గ్రంథంలో నాయన అవి చదివినప్పుడు ఆ బిడ్డ హృదయానికి తాకులాగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ఆ బిడ్డ పట్ల నాయన మార్గాన్ని తెరిపించమని కోరుచున్నాం. నీ దైవజనుడి ద్వారా ప్రార్థన చేయించి ప్రభా ఆయన కార్యాలు చేస్తుండగా జ్ఞాపకం చేసుకుని నడిపించండి. అనేక మందిని సువార్త సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడే బిడ్డలుగా సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. యేసునామం చేత ప్రతి అవసరత తీర్చి నాయన బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన నీ పాదాల జరి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. జవాబులు నా తండ్రి ఇచ్చేవాడవు నీవే ఉన్నావు. జవాబు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. వారి పట్ల కార్యాలు జరుగులాగున నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డతో మాట్లాడి సహాయం దయచేయండి ప్రభా. నాయన మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనలు నాయన నీ పాదాల దరి చేర్చుకోమని కోరుచున్నాము నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము నాయన, మా దయతో మమ్మల్ని క్షమించి నాయన నీ చిత్తానికి లోబడే జీవితంగా ప్రతి బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఈ లోకంలో అనేక మంది కొరకు భారము కలిగి ప్రార్థన చేయవారిగా నా తండ్రి ఆనాడు పేతురు యోహాను పిలిచి మనుషుల పట్లగా జాలర్లుగా చేస్తానని ప్రభా వారి వలలు విడిచి రమ్మన్నప్పుడు ప్రభా వారిని మీరు బహుబలంగా వాడుకున్నారయ్యా. మేము కూడా అనేక ఆత్మల కొరకు భారము దయచేయండి. నశించిపోచున్న వారిని వెతికి రక్షించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదన్న, భూలోకంలో ఒక ఆత్మ రక్షించబడినదంటే పరలోకంలో వేలాది దేవదూతలు నాయన స్తుతిగానములు చెల్లిస్తూ స్తోత్రములు చెల్లిస్తూ సంతోషంగా ఉంటారు కదా ప్రభా. నా తండ్రి అట్టి భాగ్యాన్ని నాయన మేము కూడా నా తండ్రి ఒక్కొక్క ఆత్మనైనా నన్ను ప్రభా రక్షించగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్న మా మాటల ద్వారా అనేక మందికి చెప్పుచున్నప్పుడు నీ జీవము కలిగిన వాక్కులను మా చోత ఉంచినైనా మీరు వారి హృదయంలోకి వెళ్ళి సహాయం దయచేయండి. నేర్పరిగా మీరు ఉండండి నాయన. సమయోచితమైన ఆలోచనని జ్ఞానాన్ని కలిగించువాడవు నీవైనో. లోతైన మర్మాలు గ్రహించగలిగిన శక్తి నా తండ్రి మాకు అనుగ్రహించండి. మంచి చెడులను వివేకాన్ని జ్ఞానము నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్నాను. నీ దయలో ప్రతి బిడ్డల చుట్టూనైనా కార్యం సఫలం చేసి మాతో పాటు బిడ్డలు అనేక మంది ఏకీభవిస్తుండగా ఆ బిడ్డల ప్రార్థనలు అంగీకరించి వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చిబట్టకు మా ప్రార్థనంతయు నీ పాదాల దరి చేరుటకు సహాయం అనుగ్రహించి రాత్రికాల సమయంలో మేము పడుకొనుచుండగా మా పడకల చుట్టూ నాయన, మా గృహాల చుట్టూ నా తండ్రి, మా బంధువులు రక్తసంబంధికులు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేసి కావలిగా ఉంచి మీకు జానులేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకును మా కుటుంబాలకును మాతో పాటు ప్రార్థనలు ఎక్కిస్తున్న బిడ్డలకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.